అన్నవరం శ్రీ సత్యదేవుడు తన కలలో కనిపించి నీ వివాహ సమయంలో భోజనాలు పెట్టినట్లుగా నా కళ్యాణ మహోత్సవం అనంతరం భక్తులకు అన్న ప్రసాదం విత్తరణ చేయాలని ఆజ్ఞాపించారని అప్పటి నుండి స్వయంగా అన్నవరం దేవస్థానం నుండి అన్న ప్రసాదం తెచ్చి భక్తులకు వితరణ చేస్తున్నామని సత్యదీక్ష ప్రసార నల్లమెల్లి కృష్ణబాబు అన్నారు ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి విలీన దేవాలయమైన కాకినాడ జిల్లా యలేశ్వరంలో వేంచేసి ఉన్న అనంత లక్ష్మి శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఐదు రోజుల కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి కళ్యాణం బ్రహ్మోత్సవం పుష్పోత్సవం సదస్య మహోత్సవం మొదలగు కార్యక్రమాలు ఆలయ ఈవోకే రామచంద్ర మోహన్ ఆలయ చైర్మన్ ఐవి రోహిత ఆధీనంలో కన్నుల పండగ జరిగాయని ఆలయ అర్చకులు పొన్నూరు మీడియాకి తెలిపారు ఈ సందర్భంగా సత్యదీక్ష ప్రసారకర్త నల్లమేలి కృష్ణబాబు పద్నాలుగో వార్డు కౌన్సిలర్ మూది నారాయణ స్వామి మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్లుగా స్వామివారి కృపా కటాక్షాలతో ప్రతి సంవత్సరం సుమారు వెయ్యి మందికి పైగా భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు ఏలేశ్వరం నగర పంచాయతీ నాయకులు ప్రజల సహకారంతో ప్రతిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజాతో మాట్లాడి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో పలివేల శ్రీనివాస్ అధిక సంఖ్యలో భక్తార్జనులు పాల్గొన్నారు గ్రామంలో శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం రెండు వేల ఎనిమిదిలో వచ్చి అయింది అప్పటి నుంచి కూడా అన్నవారి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి మొన్న రీసెంట్గా పదహారు తారీఖుని స్వామివారి పెళ్ళని పెళ్ళి జరిగింది పదిహేడు తారీఖు సోమ కళ్యాణం జరిగింది పద్దెనిమిది తారీఖున మూనే జరిగింది పంతొమ్మిది వందల సదస్సు కార్యక్రమం జరిగింది ఇరవై తారీఖున మన ఆ రోజు మామూలుగా హోంవర్క్ జరిగింది ఖాళీగా అయింది ఆ రోజు ఇరవై తారీఖు అన్నదాన కార్యక్రమం జరిగింది కానీ ఇవన్నీ కూడా దేవస్థాన ఆధ్వర్యంలో జరిగింది కావున ప్రజలందరూ కూడా గ్రామస్తులందరూ సహకరించారు మహా మరి ఏలేళేశ్వర పట్టణంలో వెయిట్ చేస్తున్నటువంటి అనంత లక్ష్మి సమేత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మన ప్రతి ఏటా కూడా మన సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అనేది ఇక్కడ గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుందండి అలాగే మన గ్రామం ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ అనేది కూడా మన అన్నవరం సత్యదేవుడు ఉన్నారో మరి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలోనే ఉంది దాన్ని దత్తత తీసుకుని మరి రామ సత్యనారాయణ స్వామి కూడా దత్త తీసుకునే కార్యక్రమాలు అన్ని కూడా మరి అన్నవరం దేవస్థానం ప్రతి ఏట కూడా జరిపించడం వస్తున్నారు మరి అలాగే ఈ సంవత్సరం కూడా మరి ఈ కళ్యాణ కార్యక్రమం కూడా మరి ఘనంగా జరిగింది దాంతో పాటు ఈ మూడు రోజుల కార్యక్రమంలో భాగంగానే మరి చివరి రోజు అయినటువంటి ఈ రోజున మరి అన్నప్రసాద కార్యక్రమాన్ని అన్నవరం దేవస్థానం నుంచే ఇక్కడ పంపించడం ప్రతి ఏట జరుగుతుంది దాంట్లో భాగంగానే సుమారుగా వెయ్యి మంది భక్తులకు ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది దీంట్లో మరి ఇక్కడ పంతులు గారి సహకారం కానీ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రచారకర్త అయినటువంటి మరి నలమల్లి కృష్ణబాబు గారి సహకారం అయితే కానీ గ్రామ భక్తులైనటువంటి అందరి సహకార సహకారాలతో ప్రతి ఏడా కూడా ఈ కార్యక్రమం మరి దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుందండి ఇలాగే మా ఆంధ్ర అభిమాను ఎవరైతే ఉన్నారో మరి ఉరుపుల సత్యబాబు గారు మరి నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి ఆమె ఆదేశాల మేరకే ఈ కార్యక్రమంలో మరి నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మరి గుడి అభివృద్ధికి ఏవైతుందో అన్నీ కూడా మా ఎమ్మెల్యేలు సపోర్ట్ తోటి మరి ఏవైతే ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా పంజులు లేదో తెలియజేసి మా తెలియ పరిస్థితి కనుక ఖచ్చితంగా అయ్య అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా మా మేడం గారి సచివాలయ తెలియజేసి మరి అన్ని కూడా సఫలీకృతం అయ్యేలాగా చేస్తామని చెప్పి ఆ సచ్యద సన్నిధిలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి యాభై పెద్దలందరికీ పాత్రిక మంత్రి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఓం శ్రీ నా పేరు సత్యనారాయణ నల్మికం సత్యరేక్ష ప్రసార్ గతని ఈ రోజు అన్నవరం ఏలేశ్వర గ్రామంలో అన్నదానం జరిగిందండి ఇది కూడా అన్నవర దేవస్థానం నుండి అండి మహాప్రసాదం వచ్చిందండి మనకి ఏ గుళ్ళోనైనా మనం వండుకొని పెడతామండి కానీ ఏదో ఆసనం స్వామి వారికి అన్నవర దేవస్థానం నుండి వస్తుందని దీనికి కారణం ఏంటంటే ఓసారి కళ్యాణాలు జరిపించి నేను వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోయి స్వామివారు కలగను కనబడి నీ పెళ్ళి చేయించుకుంటే అన్నదానం పెడతారు నా పెళ్ళికి ఎందుకు పెడతామని నన్ను అడిగారండి అడిగితే నేను ఆ ఉదయాన్ని వెళ్ళి దేవస్థాన వాళ్ళని జరిగిందండి దేవస్థాన ఈ గ్రామ పెద్దలు అంద సహకారంతో ఇక్కడ అన్నదానం రావడానికి సక్సెస్ అయిందండి ఇది చాలా గర్వ ప్రశ్న అండి ఇది దేవస్థానం అక్కడ ఇప్పుడుకి వచ్చేప్పుడు కూడా కిందకి రాలేదే ప్రసాదం అటువంటిది సోమరి మహిమ ఉంది కనుక అక్కడి నుంచి మనకి ఏలాసరం ప్రసాదం వస్తుందండి జై సేచ జై జయ